Rama Kodanda Rama Rama Kalyana Rama Rama Kodanda Rama Rama Kalyana Rama Rama Pattabhi Rama Rama Ramayya Rama.
Hi hello friends, welcome YouTube channel Kamal puja and all. ముందుగా అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. సో అందరూ శ్రీరామనవమి పూజ ఎలా చేసుకున్నారు ఏంటనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేసుకోండి. సో ఈరోజు వీడియో వచ్చేసి శ్రీరామనవమి సందర్భంగా స్వామివారి యొక్క అభిషేకం అనమాట. సో ఇదైతే టూ పార్ట్స్ కింద చేస్తాను నేను, ఒకటి అభిషేకం ఇంకోటి కళ్యాణం అనమాట. సో మనకి స్వామివారి అభిషేకాన్ని కళ్యాణాన్ని చూసిన వారికి శ్రీరామనవమి రోజు అంతా మంచి జరుగుతుందని అంటారని చెప్పేసి సో మీకోసం మొత్తం వీడియో ఇది డీటెయిల్గా మీతో షేర్ చేస్తున్నాను. సో ముందుగా అయితే ఏ పూజకైనా కావాల్సింది గణపతి ఆరాధన కాబట్టి ముందుగా వినాయకుని పెట్టుకుని చక్కగా వినాయక పూజ అయితే చేసుకుంటున్నాం అన్నమాట. వినాయకుడికి పసుపు, కుంకుమ, అక్షంతలు, పువ్వులు, అలాగే నైవేద్యం కింద చల్మిడి వడపప్పు కొంచెం తీసి పెట్టామన్నమాట. సో వినాయకుడికి ఈ సింపుల్గానే పూజ చేసేస్తానండి. చాలామంది అయితే షోడశోపచార పూజ అంటారు, పంచోపచార పూజ అంటారు. మన శక్తి కొలది మనం భక్తితో ఎలా పూజ చేసినా కానీ స్వామి స్వీకరిస్తారని చెప్పేసి అంటుంటారు కాబట్టి సో నాకు వచ్చిన విధంగా నేను ఎప్పుడూ చేసుకునేలాగే స్వామివారిని పూజించుకుంటాను. ఇదైతే ఎందులోనూ తప్పు లేదని నేనైతే అనుకుంటాను అనమాట. ఇక తర్వాత స్వామివారికి ధూపం చూపించేసి స్వామివారికి మంగళహారతి అనేది కూడా కంపల్సరీ అనమాట. దీన్నే పంచోపచార పూజ అంటారు. నైవేద్యం, పానీయం, దీపం, ధూపం, మంగళహారతి ఈ ఐదు కలిపితేనే పంచోపచార పూజ అంటారు. సో ఇవన్నీ కూడా మనం స్వామివారికి సమర్పించుకుని ఆ తర్వాత శ్రీరామచంద్రమూర్తి యొక్క అభిషేకాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ముందుగా అయితే ఇది పెద్ద విగ్రహాలు అయితే మట్టివ్వండి. సో దానికైతే చేయను ఎప్పుడు, ప్రతి సంవత్సరం మనం ఎవ్రీ ఇయర్ అయితే శ్రీ ఈ స్వామివారికి అభిషేకం చేసే అర్చన అలాగే కళ్యాణం చేసేవాళ్ళం కదా. సో ఈ స్వామివారికి ఈసారి నుంచి స్వామివారికి అభిషేకం అర్చన ఇక్కడ చేసి కళ్యాణం అయితే ఉత్సవ పెద్ద విగ్రహాలకి అయితే చేయాలనుకుంటున్నాను. సో భద్రాచల రామచంద్రమూర్తి కాబట్టి స్వామివారిని ముందుగా భద్రాచలం నుంచి మన ఇంటి వరకు ఆవాహన చేసుకుని స్వామివారిని వేయించెప్ప చేసుకున్నాను అనమాట. సో స్వామివారికి కూడా ముందుగా అలాగే సీతమ్మ తల్లికి, లక్ష్మణ స్వామికి, ఇందులో ఆంజనేయ స్వామి సెట్ ఎవరండి, నా దగ్గర అయితే వెండి లాకెట్ ఉంటుంది హనుమంతుడిది. సో దాంట్లోనే అలా పెట్టుకుని అభిషేకానికి అంతా సిద్ధం చేసుకున్నమాట. హరిద్ర, కుంకుమ, అక్షతాన్ని కూడా సమర్పయామి అని చెప్పి స్వామివారికి వేసేసి ఒక పుష్పం కంపల్సరీ. అంటే స్వామివారికి ఏం మనం ఏం పెట్టాలి, ఏం పెట్టినా పెట్టకపోయినా మనస్సు అనే భక్తి పుష్పాన్ని మనం సమర్పించాలి కాబట్టి ఒక మందార పుష్పం అంటే చాలా ఇష్టం అంట రామచంద్రమూర్తికి. సో అందుకని చెప్పేసి మందార పువ్వులనైతే చాలా ఇష్టంగా పెడతాను, నాకు కూడా చాలా ఇష్టం మందార పువ్వు. సో ఇక స్టార్టింగ్ వచ్చేసి స్వామివారికి సింపుల్గా పసుపు, కుంకుమ అలాగే సుగంధ ద్రవ్యమైన వాటితోనే అభిషేకం అయితే చేయాలని అనుకున్నాం అనమాట. ఆవు పాలు అవి దొరకలేదు. సో అందుకని చెప్పేసి డైరెక్ట్గా స్వామివారికి సింపుల్గా ఉన్న వాటితోనే అభిషేకం చేసాం.
రామయ్య రామ రామ కోదండ రామ రామ కళ్యాణ రామ రామ పట్టాభి రామ రామ రామయ్య రామ రామ కోదండ రామ. రామ సీతాపతి రామ నివేగతి రామ సీతాపతి రామ నివేగతి రామ నీకు మ్రొకితి రామ నీ చేతికి రామ కోదండ రామ. రామ నీకెవరు జోడు రామ నీ కంట చూడు రామ నీకెవరు జోడు రామ నీ కంట చూడు రామ నేను నీ వాడు రామ నాతో మాట్లాడు.
సో వివిధ రకాలతో స్వామివారికి అయితే అభిషేకం పూర్తయిందండి. ఇప్పుడు స్వామివారికి విశేషంగా తులసి దళార్చన. సో ఇది నేను నిన్న చెప్పాను, నేను చూపించాను కదా, తులసి దళాలు మా రామాలయంలో చక్కగా తీసి పెడుతున్నారని చెప్పేసి మేము సేవ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా రామాలయం కమిటీ వారు తులసి దళాలు అనేవి కూడా ఇచ్చారనమాట. సో వాటిని కొంచెం తీసుకుని వచ్చి స్వామివారికి మా ఇంట్లో ఎలా కళ్యాణం చేసుకోవడానికి తెచ్చుకున్నాను అనమాట. చక్కగా శ్రీ స్వామివారి శ్రీ రామాష్టోత్తరనామాలు చదువుకుంటూ ఎంత తులసి వచ్చిందో చూసారా మన ఇంట్లోకి. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఫర్ the first time నేను ఇంట్లో కళ్యాణం చేయడం అంటే పెద్ద విగ్రహాలు ఎప్పుడు తెచ్చి పెట్టుకుని కళ్యాణం చేయలేదండి. నాకు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి కోరిక ఉండిపోయిందనమాట. ఇలా మట్టి విగ్రహాలు స్వామివారివి తెచ్చి వాటికి వస్త్రాలు కట్టి అలంకరణ చేసి కళ్యాణం చేయాలి అనే కోరికని ఎప్పటి నుంచో ఉంది. సో ఇన్నాళ్ళకి స్వామివారు నాకు ఇలాగ అనుగ్రహించారని నేను భావిస్తున్నాను. ఏదో వచ్చినట్టు రానట్టు స్వామివారికి అలంకరణ చేశాను, ఇందులో ఏమైనా లోటుపాట్లు ఉంటే క్షమించు తండ్రి అని చెప్పేసి స్వామివారిని వేడుకుని ఈ విధంగా చక్కగా అలంకరణ అయితే చేసుకున్నాను అనమాట. సో మీకు నచ్చిందా, ఎలా ఉంది అలంకరణ అనేది కూడా కామెంట్లో తెలియజేయండి. మీ యొక్క కామెంట్ నాకు చాలా విలువైంది, ఎందుకంటే ఇలా వీడియోస్ పోస్ట్ చేసి ఎడిట్ చేసి పెట్టుకోవడం అనేది కూడా ఒక ఆర్ట్ అనమాట. సో మీకోసం ఇంత నీట్గా తీసి పెట్టి అనిపించినప్పుడు ఎలా ఉంది ఏంటో ఒక్కరు చెప్పినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ప్రతి ఒక్కరు కూడా ఒక్క కామెంట్ రూపంలో నాకు హెల్ప్ చేస్తారని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ కనీసం ఒక లైక్ ఇచ్చైనా చేయండి. నాకైతే చాలా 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 బాగా నచ్చినాయి సీతారాముల విగ్రహాలు. చాలా పొద్దు నుంచి తిరిగానండి ముందు రోజంతా. సో తిరిగిన తర్వాత ఈ విధంగా ఇలా వెళ్ళగానే మాకు దేవి చౌక్లో సాయంత్రానికి దొరికేసినాయి అనమాట. చాలా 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 హ్యాపీగా అనిపించింది. ఆఖరికి ఎలాగైతే కొనేసాను అనమాట. స్వామివారికి వస్త్రాలు కూడా అక్కడే కొన్నాము. సో ఇవన్నీ కూడా స్వామివారికి తులసి దళార్చన చేస్తున్నాను చూడండి.
రామ పట్టాభి రామ రామ రామయ్య రామ రామ కోదండ రామ. రామ సీతాపతి రామ నివేగతి రామ సీతాపతి రామ నివేగతి రామ నీకు మ్రొకితి రామ నీ చేతికి.
ఈ విధంగా స్వామివారి అష్టోత్తరనామాలు చదువుకుంటూ చక్కగా తులసి దళార్చన అయితే పూర్తి చేసుకున్నాను అనమాట. స్వామివారికి చక్కగా బంతి పువ్వులు వాడకూడదు అంటారు కదా, కానీ అలంకరణకు వాడచ్చని అందరూ అన్నారని చెప్పేసి చక్కగా నామం ఆకారం రావడం కోసం బంతి పువ్వులను అయితే చక్కగా తీసుకొచ్చి ఇలాగ బంతి పూలతో స్వామివారి నామాన్ని అయితే చేశాను. సో ఈ రోజు వరకు అయితే ఈ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. తర్వాత వీడియో నెక్స్ట్ వీడియో వస్తుందండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. మరిన్ని మంచి వీడియోస్ కోసం Kamal puja and ఆల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తి కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. Bye friends.